నమస్తే, t&t Telugu world స్వాగతం. mahabharatamలోని mayuradhwajuni kadha. ఈ కథ వినడాన్ని ఒక అదృష్టంగా భావించాలి. త్యాగమే విజయంగా తన అర్ధ శరీరాన్ని కృష్ణుడు అడిగిన వెంటనే ఇచ్చేశాడు. ఆ మహానుభావుడి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి వారి గురించి విన్నంత మాత్రానే జన్మల పుణ్యం కలుగుతుంది. కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధర్మరాజు చేసే అశ్వమేధ యాగంలోని యాగాశ్వాన్ని వీరధర్మం పాటిస్తూ పట్టుకున్నాడు మయూరధ్వజుడనే రాజు. అతడు ధర్మాత్ముడు, అమిత పరాక్రమవంతుడు, శ్రీకృష్ణుని పరమభక్తుడు. యాగాశ్వం విడిపించుటకై మయూరధ్వజునితో యుద్ధం చేయటానికి వచ్చారు శ్రీకృష్ణార్జునులు. శ్రీకృష్ణుడు కూడా అర్జునుని ప్రార్థనపై యుద్ధం చేశాడు. భగవంతునితో యుద్ధం చేయకూడదని ఉన్న యుద్ధనీతి పాటించి ప్రతి బాణం వేసే ముందు శ్రీకృష్ణ నామస్మరణ చేస్తూ యుద్ధం చేశాడు మయూరధ్వజుడు. భక్తుల చేతిలో ఓడిపోవటం భగవంతునికి పరిపాటి. అందుకే శ్రీకృష్ణార్జునులు మయూరధ్వజుని గెలవలేకపోయారు. ఇతన్ని సంహరించి యాగాశ్వం సంపాదించకూడదా అని అడిగిన అర్జునునితో శ్రీకృష్ణుడు, ఫల్గుణ, నీ గాండీవం కాని నా సుదర్శనం చక్రం కాని ఈ పరమభక్తుని మీద పనిచెయ్యవు. ఇతని ధర్మబుద్ధి నీకెరిగించదా అని అన్నాడు. మరునాడు శ్రీకృష్ణార్జునులు విప్రవేశం ధరించి మయూరధ్వజుని మందిరానికి అతిథులై వెళ్లారు. అతిథులకు తగు మర్యాద చేసి మయూరధ్వజుడు తన ఇంట ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించాడు. అది విని మారువేషంలో ఉన్న పరంధాముడిలా అన్నాడు, రాజా, నీ ఇంట భుజించుటకు వ్యవధి లేదు. మాకొక చిక్కు వచ్చినది. అది తీరిన తర్వాతే మేము ఇతరములు ఆలోచిస్తాము. అయ్యా, మీ కష్టమేమిటో చెప్పండి, నా చేతనైతే సహాయం చేస్తాను అని మయూరధ్వజుడు వేడినాడు. రాజా, మేము అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు నా కుమారుణ్ణి ఓ పులి పట్టుకుంది. ఆ పసివాడి శరీరాన్ని సగం తిన్న తరువాత ఒక అశరీరవాణి ఇలా పలికింది, మయూరధ్వజుని శరీరంలో సగభాగం ఈ పులికి అర్పిస్తే నీ పుత్రుడు సజీవుడవుతాడు. నాకు పుత్రభిక్ష పెట్టమని నిన్ను ప్రార్థిస్తున్నాను అని సౌరి బదులిచ్చాడు. ఆహా, ఈనాటికి కదా ఈ దేహానికి సార్థకత ఏర్పడింది. ఒక పసివాడి ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడుతోంది. దీనికన్నా నేను కోరతగ్గ ఏమీ లేదు. నిస్సందేహంగా నా శరీరంలోని అర్ధభాగమును తీసుకుని ఆ వ్యాఘ్రేశ్వరునికి సమర్పించండి అని అర్థించాడు మయూరధ్వజుడు. వెంటనే తన భార్య బిడ్డలను పిలిచి తన శరీరాన్ని రెండుగా చేసి అతిథులకు ఇచ్చివేయమన్నాడు. ఏ పరమధర్మ సంరక్షణార్థమో, ఏ మహత్తర కార్యానికో మయూరధ్వజునుడిలా చెయ్యమని ఉంటాడని గ్రహించి ఎంతో బాధను దిగమింగుకొని మయూరధ్వజుని శరీరాన్ని ఛేదించటం మొదలుపెట్టారు. మహా ఆశ్చర్యకరమైన ఈ త్యాగాన్ని అనిమిషులై చూస్తున్న శ్రీకృష్ణార్జునులకు ఓ వింత కనబడింది.
మయూరధ్వజుని ఎడమ కన్ను నుండి కన్నీళ్లు కారుతున్నాయి. సర్వజ్ఞుడైన స్వామి అది చూసి కేవలం ఆ భక్తుని గొప్పతనం ప్రపంచానికి చాటి చెప్పటానికి ఇలా అన్నాడు. రాజా, బాధపడుతూ దానమివ్వకూడదు. సంతోషముగా మనస్ఫూర్తిగా చేస్తేనే అది త్యాగమవుతుంది. ఎదుటివాడి కష్టాలు చూసి బాధపడటం దివ్యత్వం. మనని చూసి మనమే కన్నీరు కార్చటం నైత్యం. అయ్యా, నా శరీరం మనస్ఫూర్తిగానే మీకు సమర్పించాను. కానీ నా శరీరం యొక్క కుడి భాగమే పరోపకారార్థం వినియోగపడుతోంది. ఎడమ భాగ శరీరం నాకా అదృష్టం లేదే అని విచారిస్తూ కన్నీరు కారుస్తోంది. మిగిలిన శరీరం దేనికి ఉపయోగపడకుండానే నాశనమవుతున్నదనే నా బాధ అని అమృతవాక్కులు పలికాడు మయూరధ్వజుడు. ఆ రాజు పరోపకార బుద్ధికి సంతోషించి శ్రీకృష్ణుడు తన నిజరూపం చూపించి మయూరధ్వజునికి యథారూపం కల్పించి దీవించాడు. మయూరధ్వజుడు నరనారాయణులకు మ్రొక్కి యాగస్వాన్ని సమర్పించి కృతార్థుడైనాడు. మనం ఈ కథలోని నీతిని మరొక్క మారు చూద్దాం. మయూరధ్వజుని పరోపకార బుద్ధి అనన్య సామాన్యం. శ్రీకృష్ణుడు అడిగినదే తడువుగా సంతోషముగా బాలుని ప్రాణ రక్షణ కోసం తన శరీరాన్ని త్యాగం చేయటానికి సిద్ధపడ్డాడు. అంతేకాక అర్ధ శరీరమే ఉపకరిస్తున్నది, మిగిలిన శరీరం వ్యర్థమవుతున్నదని చింతించాడు. మయూరధ్వజుడు తన త్యాగాన్నే విజయంగా భావించాడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.